మృత్యోర్ముక్షీయమామృతాత్ అపమృత్యుమపక్షురం అపేత జగదతి అదానాగ్నావః ఆయుష్పోతిం సహస్రం ఏతే సహస్రమైదం పాశ మృత్యో మర్త్య హంతవే తాన్ యజ్ఞస్య మాయ సర్వాన్ యజామహే. మృత్యవే స్వాహ, మృత్యవే స్వాహ. ఓం పరమృత్యోర్పరే బంధాం. యస్మై స్తవితరో దేవయానాదో.
ఆ రోజే వాళ్ళు చేసి ఉన్నట్లయితే పాలమూరు రంగారెడ్డి పూర్తి అయ్యేది, కరువైన అయిపోయేది, ఏదులు అయిపోయేది, ఒట్టెం అయిపోయేది, లేకపోతే ఉద్దండాపూర్ అయిపోయేది. ఈ పరివాహక ప్రాంతం అంతా నీళ్లు పారుతూ ఉండేవి. ఆ తర్వాత అవసరమైతే లక్ష్మీదేవిపల్లి కూడా పూర్తి చేసుకునేవాడు. ఎక్కడ ఉన్నారు మీరు? ఏం చేశారంటే ఏమీ చేయలేదు. దీన్ని ఈ కృష్ణానది ఎట్లా ఈ రకంగా గాలికి వదిలేశారు. పోనీ గోదావరి నది పైన ఏమైనా ప్రాజెక్టులు మొదలుపెట్టి కట్టారా అంటే గోదావరి నది పైన ఉన్నటువంటి ప్రాజెక్టు ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు, ఆ తర్వాత శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు, ఆ తర్వాత ఉన్నటువంటి దేవాదుల లిఫ్ట్ ఇరిగేషన్, ఆ తర్వాత ఉన్నటువంటి రాజీవ్ సాగర్, ఇందిరా సాగర్ ప్రాజెక్టులు కాంతానపల్లి, తుపాకులగూడెంతో కలిపి, ఇవి తప్ప గోదావరి మీద ఇవన్నీ ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు మొదలుపెట్టి కంప్లీట్ చేసినటువంటి ప్రాజెక్టులు. మీరు వచ్చి 10 సంవత్సరాల్లో రాష్ట్ర వ్యాప్తంగా అటు గోదావరి పైన కానీ కృష్ణానది పైన కానీ మేము పూర్తి చేశాం ప్రాజెక్ట్ అని చెప్పుకోవటానికి చెప్పేటువంటి ఏకైక ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు. ఏమైందయ్యా కాళేశ్వరం ప్రాజెక్టు? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ని అక్కడ కట్టాలంటే 152 మీటర్ల ఎత్తులో దాన్ని తీసుకొచ్చి 100 మీటర్ల కింద తీసుకొచ్చి కట్టడమే కాకుండా 38,000 కోట్లతో అయ్యేదాన్ని 1,25,000 కోట్లు పెంచి కడితేవి. అది కుంగిపోయా, కూలిపోయా. అంటే మీరు ఆ గోదావరిలో కూడా ఏ ప్రాజెక్ట్ కట్టి నీళ్ళని పారించినటువంటి పరిస్థితి లేదు ఇవాళ. అందుకే.